ఏం చేస్తున్నావు?
నిన్న మనం లేంగా పూజ చేయలేగా, అందుకే పూజ సామాన్లు తోమి పూజ చేస్తా.
నిన్న నువ్వు ఏం చేసినావు తెలుసా మమ్మీ?
ఏం చేసిన?
ట్రైన్ వచ్చేది చూసుకోవా మమ్మీ?
ఏ వచ్చిందా? వచ్చిందా?
లే, నేను నిన్ను ఏం అడుగుతున్నా? ఏం అడిగితే ఏం ఏం చెప్తున్నావు
వచ్చిందా? మేము ఆడికి బ దాటేటప్పుడు వచ్చిందా?
నువ్వు? ట్రైన్
ఆడ సిగ్నల్ పడ్డదని అన్నారా లేదా మీరు? ఏ సిగ్నల్ పడ్డది ఇప్పుడు ఏం రాదని.
ఆ ట్రైన్ వాడివి వచ్చే వరకు అనౌన్స్మెంట్ చేయలేడు.
మరి సిగ్నల్ పడ్డది, ఆడ సిగ్నల్ పడ్డదిగా రాదనేసి వచ్చినాం. సిగ్నల్ పడ్డాక కూడా వచ్చింది ఆడు. ఒకటి తప్పు మాదా అందా.
ఆడు ముంగడికి వచ్చిన తర్వాత సిగ్నల్ వేస్తాడేమో.
మనకు తెలియదుగా ఆ ట్రైన్ గురించి.
మరి ట్రైన్లో పని చేస్తావా?
ఏ వద్దులే,
నిజం చెప్తున్నా, హార్ట్ఫుల్గా ఎంత భయం అయిందంటే నాకైతే గుండె ఇట్లా టప్ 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 కొట్టుకుంటుంది. ఏమైంది నా నాయనా అని. నువ్వు నువ్వేం చేసినావు తెలుసా? అందరూ మీదికి ఎక్కిర్రు, నువ్వు బి మీదికి ఎక్కినావా అని నేను లైట్ తీసుకొని వీడియో చూసుకుంటూ ఉన్నా. నీకు అరే అలేఖ్య అలేఖ్య అదేంది ట్రై అదేంది పట్టీల మీద ఉంది. చూసి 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 మెల్లగా మెల్లగా ట్రైన్ వస్తుంది అంటే అరే ఎక్కడ పోయిందిరా నాయనా అని ఇక్కడ చూస్తే ట్రైన్ ముంగడికి వచ్చేసినా అది ట్రైన్ అక్కడ ఇంకో వితిన్ అది ఎంత స్పీడ్లో ఉంది తెలుసా? హారన్ కొడుతున్నాడు వేస్ట్, ఇప్పుడు కొడుతుండు. నువ్వు మీదకి ఎక్కుదామని వచ్చినావు కదా,
ఎక్కుదాము తొందరగా ఎక్కుతామని వస్తే అది ఇంత హైట్ ఉంది, వేరేది అంత లేదు కదా, హైట్ ఉంది.
ఇంత ఇంత హైట్ ఉంది, ఇంత హైట్ ఎట్లా ఎక్కుదాం?
అట్లా తిరుగుతామంటే ట్రైన్ వస్తుంది. అట్లా అని సరే అని ఇక మళ్ళీ శోభ మమ్మీ అందరం వెనకకైనాం.
నీ హైలైట్
నేను శోభిని వస్తుండే, మమ్మీ మెల్లగా వస్తుంది కదా రాళ్ళలో నడవనికి వస్తలే, ఆమెను పట్టుకొని నేను శోభ సోనా బంది వెనకకు అయిపోయినాం.
మీ ఐ ఇంకో విషయం ఏం తెలుసా?
ఇక అట్లనే
నువ్వు మీ మమ్మీ సోనా ముగ్గురే ట్రా ఆ ట్రైన్ ఎక్కడి నుంచి వస్తుందో ఆడనే నిలబడిపోయారు మీ ముగ్గురు. మీ మమ్మీ ఇంకా మేలైందిరా నాయన, మీ మమ్మీ పట్టీలు ఇవి పట్టీలు అనుకో, ఈ పట్టీల నుంచి యువతలకి వచ్చి వస్తుంది వస్తుంది అంటే వెనక నువ్వైతే పట్టీలు రెండు పట్టీలు దాటి యువతలకు వచ్చి ఇక ఇట్లా అంట.
నేనేమనుకున్నా వాళ్ళు మెల్లగా వస్తారు కదా, నేను రప్ప రప్ప వచ్చి ఎక్కుదాం అనుకున్నా. అది ఇంత హైట్ ఉంది, ఇక చీర కట్టుకున్నా ఎక్కడికి వస్తలే. ఇక వచ్చేసి మళ్ళీ వెనకకే వెళ్ళిపోయింది. ఇక
ఇక నేను చల్లగా అయినానమ్మా. ఇక అనుకున్నా మా ఇంకోసారి వదిలి ఏడికి పోవద్దు, వదిలి.
నువ్వే రప్ప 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 ముంగ.
నడుస్తూనే ఉంటావు. వెనకాల ఎవరు అన్నా రాని ఏమన్నా కానీ మా డాడీ లాగా.
నిజంగా నాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఇంకోసారి ట్రైన్ ఎక్కిపిస్తానా నేను? చూస్తావా ట్రైన్ ఎక్కిపోయడం? ఇంతకాలమా నువ్వు మా తిరుపతి తిరుపతి పోయేటప్పుడు బి ఇదే కథ చేసినావు.
ఇది రెండోసారి నాకు.
స్లిప్ అయ్యి మూమెంట్కి మళ్ళా స్లిప్ అవుతుండే మ్యాక్సిమం, కానీ వేరే వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసి గుంజుకోరు లోపలికి. ఇంత ని కాదు ట్రైన్ మీద ఇంత నిర్లక్ష్యం ఎందుకు అంటే మెల్లగా పోతుంది అన్న, ఖాళీ ఇట్లా జట్టకి ఇచ్చిందంటే కథం. నిన్నైతే నిజం చెప్తున్నా హార్ట్ఫుల్గా వరలక్ష్మి ఇక నాకు అయితలేదు. ఇంకా మేము ఇట్లా దాటేసింది. వాళ్ళ మమ్మీ సోనా వాళ్ళిద్దరు పట్టి మీద ఉన్నారు, మిగతా ఎవ్వరు లేరు. మిగతా అందరూ ఇట్లా స్టేషన్ ఉంటుంది కదా, నిన్న వీడియోలో చూడండి, స్టేషన్ ఉంటుంది కదా, ఆ స్టేషన్ మీదకి ఎక్కిర్రు ఖతం. వరలక్ష్మి వరలక్ష్మి ఇట్లా చూసి ఒకరు ట్రైన్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంది తెలుసా, ట్రైన్ ఎంత స్పీడ్గా వస్తుంది, ఒక్క నిమిషంలో ఎన్ని కిలోమీటర్లు దాటుతుంది, అంత స్పీడ్లో ఉన్న ట్రైన్ని. ఆ ట్రైన్ బి ఏమైందంటే ఫలక్నుమా బ్రిడ్జ్ దాటి వచ్చిన తర్వాత హారన్ ఇచ్చింది, సిగ్నల్ పడ్డది.
ఏ సిగ్నల్ పడ్డది అని మనం వచ్చినాం.
వీళ్ళు వచ్చిర్రు చూసుకోవాలా కదా తొందరపడి. వీళ్ళ హైలైట్ ఏం తెలుసా, ముంగటి నుంచి ఒక ట్రైన్ అనుకుంటే వెనకాల నుంచి ఒక ట్రైన్ వచ్చింది. ముంగటి నుంచి ఒక ట్రైన్ అయితే వెనకాల నుంచి వెనకాల ట్రైన్ వెనకాల వెనకాల పట్టీల మధ్యలో ఇంకో పట్టి అయింది. అప్పుడు రెండు పట్టీలే ఉంటుండే, ఇప్పుడు మూడు పట్టీలు అయినాయి ఫలక్నామాకి. మూడు మధ్యలో ఒక ట్రైన్ వస్తుంది, అవతల ఒక ట్రైన్ వస్తుంది, ఇవతల ఒక ట్రైన్ వస్తుంది. వీళ్ళు వెనకాల పోయి నిలబడితే వెనకాల ఒక ట్రైన్కి వచ్చింది. నాకైతే ఇంకా వరలక్ష్మి స్టేషన్ మీదకి ఎక్కిన తర్వాత అమ్మ నా బూతులు తిట్టిన, ఇక నాకు అయితలేదు నిజం హార్ట్ఫుల్గా చెప్తున్నా. ఏమైనా అయిపోయింటే నాకైతే అసలు నిద్రే పట్టలేదు అసలుకి. ఏంది ఏం చేస్తున్నావు ఇట్లానే నా చేసేది అని. ఏమంటే ఏ పో పిల్ల నేను ఉత్త మజా మజాకేంది మజా. నిజం చెప్తున్నా వరలక్ష్మి, పిచ్చిదానిలాగా ఇంకోసారి అట్లా చేయకు, అర్థమైందా?
నేను ట్రైన్ ఎక్క ట్రైన్ ఎక్క అంటే.
విమానం ఎక్కుతావా? విమానం అయితే ఇంకా ఈజీ, దుంకేయచ్చు. ఇంకా ఎడబడతామా ఇంకా మనం. నిన్న గోవిందుడికి పూజ చేయలే కదా, హైలైట్ ఏం తెలుసా మమ్మీ, పువ్వులు అవి మోజా మార్కెట్లో కిలో పువ్వులు వచ్చి అరవై రూపాయలకి ఇన్ని గణం పువ్వులు వచ్చినాయి. ఒక్క వారం పువ్వులు వచ్చినాయి తెలుసా.
అవును మరి డాడీ అట్లనే చేస్తాడు మళ్ళీ ఒకటేసారి
మనం ఈడ కొంటే పది రూపాయలకి ఇన్ని పూలు ఇన్నే ఇస్తారు ఇక్కడ, మన లాల్ దర్వాజా అయినా ఎక్కడైనా కానీ అర్ధ కిలోకి ఇస్తారు.
అర్ధ కిలో కూడా ఇస్తారు ఆడ. అర్ధ కిలో కొంటే మస్తు
మళ్ళీ అదేదో ఉంటుంది మమ్మీ, ఇట్లా నంబర్ది ఉంటుంది, ఇట్లా పట్టుకుంటారు. ముప్పై వచ్చింది వంద అర్ధ కిలో వచ్చిందంటే చూపించేస్తుంది స్కిల్ లాగా.
క్రాస్
క్రాస్ అది.
క్రాస్
నిజంగా పువ్వులు అయితే మస్తున్నాయి మమ్మీ.
నేను అందుకనే ఈడెట్లా అవే పూలు యాభై రూపాయలకి నాలుగు మూరలు వచ్చినాయి.
అవు అరే మీకు మీకు చెప్పడం మర్చిపోయినా కదా, మల్లెపూలు సాధారణంగా మనం ఈడ ఎంతకు తీసుకుంటాం భయ్య?
ఈడెంత?
నలభై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటాయి కదా. ఆడ ఇరవై రూపాయలు మూర అంటే పదిహేను రూపాయలు మాట్లాడి నాలుగు మూరలు ఇరవై అరవై రూపాయలు అయింది. పరిశాన్ అయినా నేనేమనుకున్నా తెలుసా, ఫోన్ తీసుకుపోదాం మామ అన్న. ఏ ఫోన్ వద్దు ఇప్పుడే గిట్ల పోయేద్దాం, ఊకే ఫోన్ ఫోన్ అంటా అని ఫోన్ లేకుండా పోయినాము. ఆ ఫోన్ ఉండింటే వీడియో ఖచ్చితంగా తీస్తుండే భయ్య. ఎంత బాగున్నాయి అంటే పువ్వులు బి మస్తు ఉన్నాయి. అయ్యప్ప స్వాములైనా ఇంకా ఇంకా ఎవరైనా పూజకు సంబంధించిన డెకరేషన్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు మమ్మీ ఆడ.
అవు.
డెకరేషన్కి మనకి తక్కువ ప్రైజ్లో మన ఓన్గా స్వతహాగా కావాలి అంటే అది ఒక్కటే తప్పితే ఇంక వేరే ఆప్షన్ లేదు. ఇంక ఎక్కడ తీసుకున్నా చాలా రేట్లు ఉంటాయి. ఆ స్పాంజ్ బి వస్తుంది తెలుసా, ఆ గ్రీన్ కలర్ స్పాంజు, ఆ కట్టెలు అవన్నీ వస్తున్నాయి అట్లా.
అవును.
ఇక మొత్తానికి అయితే నేనుండి ఈ దాన్ని ఏమంటారబ్బా, రిజ్యూమ్ అయితే అప్లై చేసేసుకున్నా ఈ విధంగా అయితే. ఇక నాకు అర్థమైతలేదు, ఏదో ఒక దాంట్లో అయితే జాయిన్ అవుదామని. సరే నా ప్రయత్నం నేను చేస్తా. ఇది ఈరోజు అయితే పూలు మొత్తం పడేస్తా మమ్మీ, హండ్రెడ్ పర్సెంట్ పడేస్తా. స్నానం చేయంగానే బండి బయటికి తీసుకొని మొత్తం క్లియర్ చేసేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇక మార్నింగ్ ఈ టైం అవుతుంది, నైన్ కావస్తుంది, చలి ఎక్కువ ఉంది. మా అక్కలకి మా చెల్లెలకి ఒకటే చెప్తున్నా, ఇంకెవరు అందరికీ చెప్తున్నా, చలికాలంలో ఎక్కువ శాతం అయితే వాటర్లో తడవకండి. ఈ మూడు గడిచిన మూడు రోజుల్లో చలి అనేది టూ మచ్గా ఉంది. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. పిల్లలకు బి వాటర్లలో ఎక్కువగా నడిపియకండి, అంటే పిల్లలు ఎక్కువ ఆడుకున్నా కానీ వాటర్ మాత్రం టచ్ చేయకండి. వాళ్ళకి మన లేడీస్ అయినా కానీ సాక్సులు వేసుకోండి, సాక్సులు, ఈ చేతులకి గ్లౌజెస్, వేడిగా ఇట్లా. అంటే కొంతమంది చలికి కంట్రోల్ కాక మనకి కొంతమంది బండలు ఎందుకు మార్పించుకుంటున్నారంటే కొంతమంది పడక ఎలర్జీ వల్ల కొంతమంది ఇంట్లలో టైల్స్ వేయించుకుంటున్నారు, కొంతమంది ఏమో మార్బుల్ వేయించుకుంటున్నారు. సో వాళ్ళ గురించి నేను చెప్పే సజెషన్ ఏంటంటే బీ కేర్ఫుల్. చలి అనేది రాబోయే కాలంలో ఇంకా టూ మచ్ పెరిగే పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో మన సబ్స్క్రైబర్లకి మనందరికీ నేను ఒక్కటే చెప్తున్నా భయ్య, జాగ్రత్తగా ఉండండి, బాగుండండి, చాలు అంతే. గంట మోగింది చాలు. జై జవాన్ జై కిసాన్.
మమ్మల్ని మమ్మల్ని
The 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 the.
మామ మమ్మ తినమంటే నాటకాలు చేస్తా.
టీవీ అయిందంట. టీవీ
తిప్పోయిందా? తిప్పోయిందా? వస్తుంది వస్తుంది ఆగు. ఇంకొక ఏమో లేదు కదా లక్కీ.
స్కూల్కి నేను స్కూల్కి పోయి
రాజా రాజా డింగుల్ బెల్ టింగుల్ బెల్ టింకు టాంకు బెల్ ఓపర్ మైండ్ ఓపర్ మైండ్ ఇక్కే మిక్కే టింకుల్ బెల్ టింకుల్ బెల్ టింకు టాంకు బెల్.
డాన్స్ అంటే చేయను, డాన్స్ అంటే చేయి చేయి బేట, డాన్స్ చేయి.
టింకు బెల్
ఇంకా బెల్ టింకు టాంకు బెల్ ఓపర్ మైండ్ ఊ వా.
టింకు బెల్ టింకు బెల్.
ఛీ. మా బంగారం ఉండి ఇట్లా ఆమ్లెట్ చేస్తుంది. మమ్మీ నేను పనికి పోతలేను, ఇంకోటి జాబ్ బి దొరకలేదు, రేపటి నుంచి పనికి పోవాలా, జాబ్ సర్చింగ్లో తిరగాల? కారమేరా?
వేసినావు ఇంట్లో వేయలే.
ఏమైందిరా, నా మీద కోపంగా ఉందా? జాబ్ వస్తుందని అందరూ మోసం చేస్తుర్రు అని అంటున్నావా? ఓ పిల్ల, నీకు ఇంకోటి నిజం చెప్పాలి ఫ్రెండ్స్, నా భార్య నేను వచ్చినా లేకున్నా కానీ కడుపు నిండా తిని పండుకుంటుంది. <laughs> నిజంగా ఇది వాస్తవం. ఎందుకు తెలుసా? ఆయన ఎక్కడ తింటే ఇది, నేను కడుపు నిండా తింటే నేను ఆరోగ్యంగా ఉంటే.
ఆ నువ్వు తిన్నా అంటే ఏమన్నా నాకు వద్దు, నేను బయటికి పోతున్నా అన్నా. సరే అని నేను తిన్నా అనుకున్నా.
నేను ఆడికి వెళ్ళిన దోశలు వేసింది, సూపర్ వేసింది. భాస్కర్ గుడ్డు తీసుకురావాలా అంటే మేము ఈరోజు గుడ్డు తినమంటారు.
ఇవాళ ఏం వారం?
మంగళవారం.
మరి ఎందుకు తిన
ఏమో మరి ఇది కరెక్టేనా మమ్మీ? రేపటి నుంచి అయినా పనికి పోవాలా, ఉండాలా ఇంట్లోనే?
పో. పాస్పోర్ట్ అప్లికేషన్ ఏదో పెట్టిండు, అది వచ్చినాక జాబ్ అంట.
న్యూ ఇయర్కి చీర కట్టినావు కదా, ఎట్లా అనిపిస్తుంది మమ్మీ?
బాగలే.
సంక్రాంతికి కట్టుకో.
కొత్త చీర ఇప్పియవా? దసరాకి ఇప్పియలే, దీపావళికి ఇప్పియలే.
ఇప్పిస్తా మమ్మీ, దసరాకి ఇప్పిస్తా.
వద్దు నాకు సంక్రాంతి.
ఏం చేద్దాం, అంతా మన మేస్త్రీల దయ.
పైసలు లేక సస్తున్నావా? అటు పనులు, ఈ పని లేదు ఆ పని లేదు. ఏమనిపించింది మమ్మీ? ఆ పని ఈ పనిలే ఆ పని వస్తుందిలే అని అనుకుంది మా వరలక్ష్మి. తీరా చూస్తే ఆ పని బి రాలేదు. మమ్మీ నేను చెప్పేది నీకు ఒకటే, విను, హలో, నేను చెప్పేది నీకు ఒకటే,
ఆ, ఆ, ఉమ్,
చలికి చెంప వలుగుద్ది, నోరు మూసుకో,
ఆ.
వ్యాజిలిన్ వేసుకోవా ముఖానికి, కం కాళ్ళు పలుగుతాయి.
ఏ అంటాడు సార్.
కాదు మమ్మీ, ఊరికే ఇవన్నీ ఎందుకు ఎందుకు ఇవన్నీ చెప్పు, ఒక నైటీ వేసుకో, ఇవన్నీ అవసరం లేదు. సంగీత్ సంగీత్ పిల్లమ్మ వింటున్నావా? ఇమ్మ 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 గురించి నీకు తెలియదు ఇంకా. చిన్నప్పుడు ఐదో ఐదేళ్ళకే కళ్ళు తాగిన వరలక్ష్మి. నేను మీద ఆయన, నువ్వు కాదు, నేను మీద ఆయన, అర్థమైందా? నాకైతే మా నాయన అదేంది
లో లో
లేవా పైసలు లేవు పోయిరా.
చేత చేస్తావు అన్ని.
అన్ని రోజుసేపా మమ్మీ? మనము బయటకు పోయి అవేం సామాన్ తెచ్చేది ఉంది, ఏంది ఇంత లేటు? మళ్ళీ కొంతసేపు అయితేనేమో మళ్ళీ లేట్ అయింది అదైంది అని అంటావు. ఉన్న వెయ్యి రూపాయలు ఎన్ని వస్తాయి అన్ని చూసుకుందాం. ఈ వారం పనికి పోయి వచ్చి ఆ ఇంటి కిరాయి కట్టేసిన తర్వాత పోయి మళ్ళీ వచ్చే వారానికి నీకు ఈ శారీ, ఇంట్లో కొన్ని సామాన్లు వేసుకొని నా నా త నా తంటాకి ఏమైనా బట్టలు ఏమైనా ఉంటే నేను కొనుక్కుంటా, లేకపోతే అవి బి నువ్వే తీసుకో. అర్థమైందా? జల్లి జల్లి కానీ కానీ పోవద్దా ఇంకా ఏంది?
హెల్ప్ చేస్తే అవుతుంది
హెల్ప్ హెల్ప్ ఎవరు చేయలేరు, నాటకాలు చేస్తున్నావు. ఈ సారీ ఎవరు చేసింది అనుకున్నావు ఫ్రెండ్స్? నేను చేసిన. ఆ కింద సారి ఆమె చేసింది. ఇప్పుడు ఈమె ఈ సారీ పెట్టుకుంది. ఇంతగానం పని చేస్తుంటే ఈమెకి ఇంత నడుస్తూనే లేదు.
ఆ?
ఇంతనా ఉండాలి జర.
నువ్వు పని చేస్తే చాయ్
రూపాయి పని చేసి నువ్వు రూపాయి పని చేసి చాలా మాటలు మాట్లాడకు,
వెరీ గుడ్ వెరీ గుడ్.
అర్థమైందా? రూపాయి పని చేసి చారణ మాటలు మాట్లాడకు. రూపాయి ఎవరు పని చేస్తారు? నేను. చారణ పనులు నువ్వు చేస్తావు. మంచిగా ఉంటే మంచిగా.
ఆ తోమేసి
రూపాయి పని చేసిన నేను కదా.
నేను మొహం కడుక్కొని జడేసుకుంటా.
స నువ్వు ఇప్పుడు రూపాయి పని చేసిన నేను చారణ పని చేసి ఆ బాసాలు తోమి రెడీ అయ్యి బయటికి పోదాం.
ఆహా, నేను జడేసుకుంటా, కడుక్కుంటా
నువ్వు ఈ జడ నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు అని సాంగ్ పాడాలి ఏంది? జంబలకిడి జారు మిఠాయా, జంబలకిడి జారు మిఠాయా. హే నడు నడు మా, మీ లేట్ అవుతుంది.
అట్లనా సరే, గమ్ చెయ్యరు.
చేయకపోయినాడు మీ ఇష్ట ఫెల్లో ఏంది నీది రుబాబు, ఓవర్ ఓవర్ మాటలు, ఓవర్ రుబాబు.
నేను చేస్తున్నా.
నిన్న నుంచి టిక్ టాక్ ఏమైనా చేసినావా నువ్వేమన్నా?
నిన్న రెండు చేయలే.
రెండు చేస్తే రెండు వేలు చేసినట్టు ఫీల్ అవుతున్నావు నీ పెంట ముఖం వేసుకొని.
నేను చెయ్యనే చెయ్యను.
చెయ్యకు, అవసరం లేదు.
చూడు, నేను యూట్యూబ్లోకే రా.
రాకు, పంది రా. ఈ ఖాళీ దీనిలతోనే నెల సరుకు నెల రోజులు నడిపిస్తుంది. చూడాలి ఎంత రేట్ అవుతుందో ఏమవుతుందో అని. ఖాళీ సరుకులకే థౌజండ్ రూపీస్ అయింది, అవి నెల రోజులు నడిపిస్తుంది అంట వరలక్ష్మి. ఇక చూద్దాం. ఇంకా అమ్మో మస్తు రేట్లు ఉన్నాయి భయ్యా, నూట ఎనభై రూపాయలు అంట కందిపప్పు. రా మళ్ళీ మా పెరుగుతుంది బి అంట రేట్. బ్యాగ్లో వేసుకున్నా మళ్ళీ ఎందుకు అని కనిపించాలి అందరికీ అని బ్యాగ్లో అయితే వేసుకున్నా. ఇంటికాడే తీసుకున్నా, ప్రతిసారి మిరియాల మండిలో తీసుకుంటుండే కానీ ఈసారి ఇంటికాడే తీసుకుంటున్నా. ఇంటికి వెళ్ళి చూడాలి. ఇంకోటి ఏంటంటే ఈ కష్టంలో కష్టం డిష్ రీ రీఛార్జ్ బి చేయించిన, ఎందుకంటే బోర్ రావద్దు కదా. సో అది.
దీపికా డిషుమ్ డిషుమ్ ఓ డిష్ వద్దు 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 డిషుమ్. అబ్బ దొంగ పిల్ల. ఇగో దీపికా దీపికా ఎట్టుకని దీపికా డిషుమ్ డిషుమ్ జై డిషుమ్ పట్టి పట్టి. దొంగ పిల్ల ఇది, పొట్టు పిల్ల. అబ్బబ్బబ్బా అబ్బబ్బో
అబ్బాబ్బాబ్బా కొరుకుతుంది మమ్మీ.
అబ్బబ్బా అబ్బబ్బా అబ్బా ఇగో అనా పొట్టి డిషుమ్ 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 డిషుమ్. ఓ ఇగో పట్టి. ఓ అబ్బా ఇంటికి నువ్వు పీకనా? పీకినానా? అబ్బో అబ్బో అబ్బబ్బో అబ్బా అబ్బా ఉన్నాయి అవన్నీ ఎంటికలు వీక్తా.
అమ్మమ్మమ్మ అమ్మ
ఊపు ఊపు ఉన్నాయా ఇంటికాడ? ఉన్నాయా అసలు? బాయ్ పొట్టి బాయ్. రావద్దు నువ్వు, రావద్దు, రావద్దు నువ్వు.
అయితే వెయ్యి రూపాయలు సరుకులో నెల మొత్తం చేస్తావు అయితే ఈసారి.
ఓ ఓ.